Hello friends, welcome to Padma Nadiminti Tales. Sairam అండి అందరికీను. ఇవాళ ఏంటంటే మన టాపిక్, మీరు సంతోషంగా ఉన్నారా? ఎవరికి వాళ్ళు క్వశ్చన్ వేసుకోండి ఫస్ట్. నేను సంతోషంగా ఉన్నా, తృప్తిగా జీవితం గడుపుతున్నానా? సీనియర్ సిటిజన్స్ అడుగుతున్నది కూడాను. ఇదంతా సీనియర్ సిటిజన్స్ ఎందుకంటేనండి, నేను ఎక్కువగా యూత్కి ఏం చెప్పను. ఎందుకు అంటే వాళ్ళు అదంతా మనం అనుభవించి వచ్చిన జీవితం, ఇది అనుభవించవలసిన జీవితం అన్నమాట. అంటే ముందు ముందు ఏం జరుగుతుంది, టెన్షన్స్ ఎక్కువ మనకి, ఆలోచనలు ఎక్కువ, అక్కర్లేని విషయాలు ఎక్కువ ఆలోచిస్తున్నాయి, ఇలాంటివి అనమాట. యూత్ అనేది మనకు తెలుసు కదా, ఆ టైంలో మనం కూడా ఎంతో బిజీగా ఉన్నాం, ఎవరిని don't care అన్నట్టున్నాం, ఉన్న దాంతో తృప్తి, ఇది ఉందా అది లేదా అనుకోలేదు, లేదు అనుకుంటే కొన్ని ఏదో ఒకటి తల తాకట్టు పెట్టైనా చేసి కొనేసుకుంటాం. అంటే అప్పుడు అంతా ఏంటి ఇలాంటివే చిన్న చిన్నవే ఉంటాయి. అప్పుడు ఏదో డబ్బులు పెడితే కొనుక్కునేవి. అయితే ఇప్పుడు పెద్దవా అనుకోవచ్చు, పెద్దవి కాదు, మన ఆలోచన, మన మనస్సు, మన ఆలోచన రెండూ మారిపోతాయి. ఇప్పుడు ప్రతిదీ నెగిటివ్గా చూడడం మొదలెడతాం అన్నమాట. అందుకు మన తృప్తి అన్నది ఉండదు. తృప్తి లేకపోతే సంతోషం ఉండదు. ఇవాళ ఈ టాపిక్ మాట్లాడుకుందాం, స్కిప్ చేయకుండా వినండి. ప్రతి ఒక్క సీనియర్ సిటిజన్ కూడాను, సీనియర్ సిటిజన్స్ చూడండి, ప్రతి ఒక్కరికి కూడా పనికొచ్చేది. ఎందుకంటేనండి సంతోషమే సగం బలం అని అంటారు, కానీ నేనైతే అన్నండో సంతోషమే సగం బలం అని. నేనేమంటానంటే సంతో సంతోషమే పూ సంపూర్ణ బలం అంటాను నేను. సంతోషమే సంపూర్ణ బలం అంటాను నేను. అవునా కాదా మీరు కామెంట్లో పెట్టండి. అసలు సంతోషం ఉందనుకోండి, ఆ పచ్చడి వేసుకునో చారు వేసుకుని అన్నం తిన్నా ఎంతో రుచిగా ఎంతో సంతోషంగా ఉంటుంది. పంచపక్ష పరమాన్నాలు పెట్టి టేబుల్ మీద తినండి తినండి అని మనకి మనసు బాగోలేనప్పుడు చెప్పారనుకోండి, ఏం తిన్నా మనసుకెక్కదు, నోటికి రుచించదు, ఏమీ ఉండదు. ఇలాంటి సమస్యలు ఎన్నో వస్తుంటాయి. సరే వీడియోలోకి వెళ్దాం పదండి. Welcome అండి. సంతోషం అంటే డబ్బు ఉండడమా, అందరితో సంబంధ బాంధవ్యాలు ఉండడమా, లేక మనసు ప్రశాంతంగా ఉండడమా? ఈ క్వశ్చన్స్కి ఆన్సర్స్ తెలుసుకుందాం. ఇప్పుడు కూడా అండి ఎవరి సంతోషం వాళ్ళ చేతిలోనే ఉంటుంది. మీ సంతోషం మీ చేతుల్లోనే ఉంది, ఎవరో ఎక్కడో సృష్టించక్కర్లేదు. ఎందుకు అంటారా? ఏదైనా మనం పాజిటివ్గా తీసుకుని పాజిటివ్గా ఆలోచించి సంతోషంగా ఉన్నాము అనుకుంటే, ముందు సంతోషంగా ఉన్నాము అనుకుంటే చాలండి, సగం సంతోషం వచ్చేస్తుంది. స సగమేంటి, నేను చెప్పాను కదా, సంపూర్ణ సంతోషంగా ఉండాలి, సంపూర్ణ బలం. ఈ రెండు ఉంటే జీవితంలో ఎన్ని వచ్చినా ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా కూడా మనం బాగా స్పీడ్గా స్టెప్ బై స్టెప్ ఎక్కుకుంటూ పైకి వెళ్ళగలుగుతాం. లేదు అంటే ప్రతి చిన్న విషయాన్ని నెగిటివ్గా ఆలోచించామనుకోండి, మనం ఎక్కడ వేసిన గొంగళి అక్కడేలా కూర్చోండి. Welcome అండి. మీరే చెప్పండి, మీరు సంతోషంగా ఉన్నారా లేదా కామెంట్లో పెట్టండి.
ఇలా చాలామంది ఏంటంటారు, అవును అంటారు. కొంతమంది ఏమంటారు, లేదు అంటారు. బయటకి ఎప్పుడూ సంతోషంగా కనిపిస్తాం, కానీ లోపలెప్పుడు మనసులోని ఏదో ఒక ఆలోచనలు, ఒక టెన్షన్లు, ఏదో ఒకటి ఇది ఎలాగా అది ఎలాగా, పిల్లల గురించి అవ్వచ్చు, మన గురించి అవ్వచ్చు, ఆరోగ్యం గురించి అవ్వచ్చు, ఫైనాన్షియల్గా అనుకోవచ్చు, ఏదో ఒకటి ఆలోచిస్తూనే ఉంటాం. మనకు బాగా టెన్షన్ వస్తూ ఉంటుంది, లేదా ఆలోచిస్తూ ఉంటాం, ఏదో ఒకటి అవుతూ ఉంటుంది. భయాలు ఉంటాయి, లేకపోతే పోలికలు, వాళ్ళకి ఇది ఉంది, వీళ్ళకి ఇది ఉంది, మనకి లేదు, అబ్బా ఆవిడంత మంచి చీర కట్టుకుంది, నాకు ఎందుకు దొరకదు ఈ చీర, ఎందుకు లేదు, ఇలా అనుకుంటూ ఉంటాం. చిన్న చిన్న విషయాలు అవి, పెద్దవి కావు. కానీ మనం కో ఇవి టెన్షన్లు అనేవి మనం కొని తెచ్చుకున్నాం అనమాట. ఈ సంతోషం లేకుండా చేసింది కూడా మన చేతిలో ఉంది. సంతోషంగా మనం పాజిటివ్గా ఆలోచిస్తే సంతోషంగా ఉండాలి, లేకపోతే నెగిటివ్గా ఆలోచిస్తే ఇలాగే ఉంటాం. అంతేనండి. నిజమైన సంతోషం అంటే ఏమిటి, అది ఎలా పొందాలి? ఫస్ట్ పాయింట్ ఏంటంటే, చాలామంది ఏమనుకుంటారంటే డబ్బు ఉంటే చాలు చాలా సంతోషం వస్తుందని. కేవలం డబ్బు మాత్రమే కాదండి, అవసరం ఉంది తప్పకుండా, కానీ డబ్బు మాత్రమే సంతోషం కాదు. చూడండి, ఎంతోమంది కోట్లు కోట్లు సంపాదించిన వాళ్ళు ఉన్నారు, బయటికి బాగా నిండుగా కనిపిస్తారు, మాకేం లేదు మాకేం లేదని చెప్పడం కూడా చెప్తారు. కానీ వాళ్ళకి ఒంటరితనం అనుభవిస్తూనే ఉంటారు ఎప్పటికీను. ఎందుకంటే వాళ్ళకి డబ్బు వచ్చేసరికల్లా కొంచెం అహంకారం చూపించేసి, మాకు సాటెవడూ లేడు, వీళ్ళతో మేము ఇలా ఉందాం, వాళ్ళతో వాళ్ళని వీళ్ళని దగ్గర చేరనివ్వద్దు, మన డబ్బు మీద ఆశపడిపోతారు, తీసుకెళ్ళిపోతారు, అడుగుతారు, లేదంటే కోపాలు వస్తాయి, ఇలా రకరకాల ఆలోచనలు వస్తూనే ఉంటాయన్నమాట డబ్బున్న వాళ్ళకి. అందుకు మనం అనుకుంటాం డబ్బున్న వాళ్ళకి సంతోషంగా ఉంటారని కాదు. నిజమైన సంతోషం మన హృదయంలోని ప్రశా మన హృదయం ప్రశాంతంగా ఉందనుకోండి, చాలా హాయిగా సంతోషంగా ఉండగలుగుతాం. అంతేకాని సంపాదనలో కాదు. హృదయ ప్రశాంతత ఉందంటే మనం ప్రశాంత సంతోషంగా ఉండగలుగుతాం. తర్వాత సెకండ్ పాయింట్ ఏంటంటే, పోలికలతో సంతోషం పోతుంది. కరెక్ట్, ఇందాకలే చెప్పాను కదా, పోలికలు ప్రతి ఒక్కరికి ఆ వీక్ పాయింట్ ఉంటుందండి. ఇన్ని చెప్తున్నా నేను ఏదైనా ఒకటి చూస్తే టెంప్ట్ అవుతాను అనుకుంటాను, నాకు ఎందుకు లేదు ఇలాగా అనుకుంటాను, దాంతో సంతోషం పోతుంది. అంటే ఎలాంటి పోలికలు మీరు అనుకోవచ్చు. ఇప్పుడు ఇందాక చెప్పాను, చీరలు అవ్వచ్చు, నగలు అవ్వచ్చు, మగవాళ్ళు బైకులు అవ్వచ్చు, కార్లు అవ్వచ్చు. తర్వాత మగవాళ్ళకి ఆడవాళ్ళకి కూడా ఉన్నది ఒకటే బ్యాడ్ హ్యాబిట్ ఏంటంటే, మనం నలుగురిలో ఉంటే ఒకరికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తే మనం గిల్టీగా ఫీల్ అయిపోతాం. వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇస్తున్నారు మనకి ఇవ్వట్లేదు అని అవతల వాళ్ళతో పోల్చుకొని మనం ఏం చేస్తాం, మనం ఉన్న సంతోషాన్ని పోగొట్టుకొని అక్కడ ఉన్నంతసేపు ఆ ఎంజాయ్ చేయలేము. ఓ ఫంక్షన్కి వెళ్ళినా, లేదంటే ఓ నలుగురిలోకి వెళ్ళాను, లేదు ఒక మనకి సంతోషాన్ని కోల్పోతాం, టెన్షన్ తెచ్చుకుంటూ ఉంటాం. కాబట్టి ఇలాంటి పోలికలు చేసుకోకూడదు. అంటే చెప్తాము, కానీ ఆ టైంలో అక్కడ వస్తుంది, కానీ దాన్ని మర్చిపోవడానికి ఇంటికి వచ్చాకన్నా నాకు ఎందుకు ఇంత గాబరా, ఇంత టెన్షన్ పడుతున్నాను, ఇది చిచి వాళ్ళ గురించి మన నేను ఆలోచించమేంటి, నా విలువ నాదే, వాళ్ళ విలువ వాళ్ళదే, నాకేంటి వాళ్ళతోటి అనేసుకున్నాం అనుకోండి, అస్సలు ఇంకటి జీవితంలో టెన్షన్ ఉండదు, సంతోషంగా ఉండగలుగుతాం ఈ విషయంలో. తర్వాత ఏంటంటే చిన్న చిన్న విషయాల్లో సంతోషం వెతుక్కోవాలి. అదేంటండి వెతుక్కుందుకు ఏమైనా దొరుకుతాయా? దొరుకుతాయి. చెప్పాను కదా, సంతోషం ఉంది మన చేతిలోనే ఉంది కాబట్టి దొరుకుతాయి, తప్పకుండా వెతుక్కోవాలి. ఏంటంటే ఫస్ట్ది, మనకు కావాల్సిన పెద్ద పెద్ద విజయాలు ఆశించకూడదు. చిన్న విజయంతో తృప్తి పడ్డాం అనుకోండి, మన సంతోషం మన దగ్గరే ఉంటుందన్నమాట. చిన్న చిన్న సంతోషాలు ఏమిటనుకోవచ్చు మీరు. వచ్చి ఒక కప్పు ఛాయ్ తాగుతూ ఎంజాయ్ చేస్తూ కా ఛాయ్ తాగడం సంతో అంటే ఇతర ఆలోచనలు మన బ్రెయిన్లో పెట్టుకోకుండాను, ఒక మంచి స్నేహితుడు మన పక్కన ఉండ, కొన్ని మంచి మాటలు వింటూ ఉన్నాం అనుకోండి, మన మనసు సంతోషంతో నిండిపోతుందండి. ఇది నాకు అనుభవమే. సంతోషం అనేది ఫ్యూచర్ గోల్ కాదండి, ఇది ఎప్పటికప్పుడు మనకి మన సంతోషాన్ని నింపుకుంటూ సంతోషంగా ఉండే ప్రజెంట్ మూమెంట్ అన్నమాట ఇది. పొద్దునే లేచి సూర్యోదయం చూడడం, మంచి పుస్తకాలు చదవడం, మంచి మ్యూజిక్ వినడం, తర్వాత ఏమిటది మన మనవరు మనవరాళ్ళు ఉంటే వాళ్ళతో ఆడుకోవడం, వాళ్ళతో ఎంజాయ్ చేయడం, మన పిల్లలతోటి మన సంతోషం సంతోషం అంటే ఏ ప్రాబ్లమ్స్ లేకుండా వాళ్ళు చెప్పిన దానికి ఊ కొట్టామనుకోండి. ఎందుకంటే మన మనది ఇప్పుడు పిల్లల వయసు వస్తుంది కాబట్టి పిల్లలు చెప్పింది విన్నాం అనుకోండి, మనకి ఏమీ ప్రాబ్లమ్స్ అసలు పిల్లల దగ్గర ఉంటే వాళ్ళు చెప్పినట్టు వింటే మనకి ఏ ప్రాబ్లమ్స్ రావండి. వాళ్ళకి రావు, మనకి రావు. మనం తీసుకెళ్ళడానికి మనం ఉంచుకుంది కూడా సంతోషిస్తారు. ఎందుకంటే వాళ్ళు చెప్పి మన వయసు అయిపోయింది, మనం తగ్గిపోవాలి, తగ్గిపోయి ఉన్నాం అనుకోండి, మనకి సంతోషంగా ఉండగలుగుతాం పిల్లల దగ్గర. చూసారండి, సంతోషంగా ఉంటే ఇంకా చాలా ఉన్నాయి, వీడియో పెద్దదవుతుంది, మళ్ళీ మళ్ళీ చెప్తాను ఈ విషయంలోని, ఓకేనా? అయితే వీడియో ముగించే లోపుని ముందు కొన్ని మంచి మాటలు చెప్తాను. అయితే ఇప్పుడు మీరు చెప్పండి, ఇవన్నీ విన్నారు కదా, మీలో ఇవన్నీ ఉన్నాయా ప్లస్ పాయింట్స్ లేవా? కొన్ని మైనస్ పాయింట్లు ఉన్నాయా? మీకు నిజంగా మనస్ఫూర్తిగా నిజం చెప్పండి, మీరు సంతోషంగా ఉన్నారా లేదా? సంతోషం అనేది బయట వెతకాల్సిన పని లేదు, మన లోపలే ఉంటుంది, మన మనస్సులోనే ఉంటుంది. మనం ఏర్పరచుకుంటేనే మన మనస్సు ప్రశాంతంగా ఉంచుకొని మనం సంతోషిస్తే సరిపోతుంది. అంతేగాని ఈ కోరికలే గుర్రాలైతేనే ఎక్కడెక్కడికో కోరికలు కోరుకోకుండా చక్కగా ఆ ఉన్న వాటితో తృప్తిగా బతకడంతో ఉంటే మన మనసు సంతోషంగా ఉంటుంది, మనము సంతోషంగా ఉంటాం. నిజమైన సంతోషం అండి మీ ఆలోచనలో, మన ఆలోచనలో, కృతజ్ఞతలో, మన చిరునవ్వులో ఉంటాయండి ఇవన్నీ. నేను అవునంటారా కాదంటారా మీరు వీటన్నిటికీను? కామెంట్లో పెట్టండి, నిజమా అవునా కాదా, నేను చెప్పిన కరెక్టా తప్ప. ఇంకేమైనా కొత్త పాయింట్స్ ఉన్నాయనుకోండి, సరదాగా కామెంట్లో ఒక్కొక్కటి చెప్పండి, ఇంకా దేనివల్ల సంతోషం వస్తుందా. నేను ఇంకా ఉన్నాయి చాలా పాయింట్స్, వీడియో పెద్దదైపోతుంది, కొంచెం కొంచెం చెప్తున్నాను. ఇదండి ఇవాళ వీడియో. మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి. మీ మీ చుట్టాలకి ఫ్రెండ్స్కి వీడియో షేర్ చేసి, పెద్ద పెద్ద వాళ్ళకి, అది సీనియర్ సిటిజన్స్కి మాత్రమే కాబట్టి అందరికీ షేర్ చేశారనుకోండి, మీ అక్క చె ఇప్పుడు మన ఏజ్ వాళ్ళు అనుకోండి, మన అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు ఎవరో ఉంటారు కదా, వాళ్ళకి షేర్ చేసి ఇలా ఉండడానికి మనం ప్రయత్నం చేద్దామని ఒక చిన్న మాట వాళ్ళకి చెప్పి చేయండి. వాళ్ళు మీరు కూడా సంతోషంగా ఉంటారు. అది కామెంట్లో పెట్టారనుకోండి, నేను డబల్ సంతోషంగా ఉంటాను. ఇదండి వీడియో. ఇవాళ సామెత అండి. ఇవాళ సామెత ఏంటంటే, కోపం మనం ఎప్పుడు నష్టం అనుకుంటాం, కానీ కోపం వల్ల లాభాలు కూడా ఉన్నాయండి. అమ్మ కోపం వచ్చిందనుకోండి, ఈ కడుపు నిండా అన్నం పెడుతుంది, మన కడుపు చూస్తుంది. నాన్న కోపం వచ్చిందనుకోండి, మన సరైన దారిలో పెట్టడానికి నాన్న కోపం వస్తుంది. మన గురువు కోపం వచ్చిందనుకోండి, మనకి బుద్ధిని ఏర్పడడానికి వస్తుంది. మన స్నేహితుల కోపం వచ్చిందనుకోండి, మనకి మంచి నడవడిక అంటే మంచి దారి చూపించే కోపం అన్నమాట. మన శత్రువుల కోపం వచ్చిందనుకోండి, మనమేమిటో తెలియజేస్తారు, మనం ఏమిటో మన సరిగ్గా. అందుకేనండి కోపం వచ్చింది, అమ్మ వాళ్ళు కోపడ్డారు, పెద్దలు కోపడ్డారు, ఇతరులు కోపడ్డారంటే మనం చాలా నెగిటివ్గా తీసుకుంటాం. కానీ కోపాన్ని పాజిటివ్గా కూడా తీసుకోవచ్చు. ఇదండి ఇవాళ వీడియో మొత్తం. స్కిప్ చేయకుండా చూసి ఎలా ఉందో కామెంట్లో పెట్టండి.